సింగరేణి సంస్థ రామగుండం విభాగంలో ఇరవై పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యానికి గాను ఇరవై పాయింట్ ఒక మిలియన్ టన్నులు ఉత్పత్తి చేసి తొంభై ఏడు శాతం సాధించినట్లు జీఎం లలిత్ కుమార్ తెలిపారు. రామగుండం వన్లో జులై నెలలో నూట నాలుగు శాతం బొగ్గు ఉత్పత్తి జరిగిందని, ఈ విజయానికి కృషి చేసిన అధికారులు, ఉద్యోగులకు ఆయన అభినందించారు. రామగుండం జీఎం కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మేడిపల్లిలో హైడల్ ప్రాజెక్ట్ కోసం డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఆర్డర్ చేసినట్లు, దీనిని వ్యాప్కో కంపెనీ అప్పగించినట్లు తెలిపారు. అలాగే రామగుండంలో ఐదు మెగావాట్ల సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు ఆర్డర్ వచ్చినట్లు, గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ స్థాపనకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
స్వాగతం, సుస్వాగతం.
మూడు లక్షల ఇరవై వేల టన్నులు టార్గెట్ పెట్టుకోగా మూడు లక్షల ముప్పై మూడు వేల టన్నులు చేసి లక్ష ముప్పై వేల టన్నులు అధికంగా పదమూడు వేల టన్నులు అధికంగా తీసి నూట నాలుగు శాతము సాధించడం జరిగింది. దీనికై దీనికి కృషి చేసిన ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ ప్రతినిధులు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ముఖ్యంగా ఓసీ ఫైవ్ కాని వాళ్ళు రెండు లక్షల పదివేలకు గాను రెండు లక్షల అరవై వేల టన్నులు తీసి యాభై వేల టన్నులు ఎక్కువ తీసి నూట ఇరవై నాలుగు శాతము వర్షాభావము ఉండి అత్యధిక అత్యధిక వర్షపాతం నమోదైన కానీ కృషి చేసినందుకు ఓసీ ఫైవ్ ఉద్యోగులందరినీ మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతుంది.